మానేయకే మానేయకే అని గడ్డం పట్టుకుంటే మన్నాడే మానేస్తుంది. అక్షరం అవ్యక్తో అక్షర ఇత్యుక్త తమాహు పరమాం గతిం, అవ్యక్తో అక్షర ఇత్యుక్త తమాహు పరమాం గతిం యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ అంటు. నా అసలు స్వరూపం ఏమిటంటే అవ్యక్త, అది వ్యక్తం కాదు. అక్షర, అది ఎప్పుడూ నశించదు. దాన్నే పరమస్థానం, పరమగతి అంటారు. అవ్యక్తో అక్షర ఇత్యుక్త తమాహు పరమాం గతిం యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ. కొన్ని పుస్తకాల్లో పాఠాంతరంగా ఎం ప్రాప్య ననివర్తంతే అని ఉంది, ఏదైనా పర్వాలేదు. ఎం ప్రాప్య ననివర్తంతే తద్ధామ పరమం మమ. ఇక్కడ స్వామి చాలా నిక్కచ్చైన వ్యాఖ్యానం రాశారు. అద్వైతానికి పోటీ వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి, ఆయనకి ముందు వచ్చాయి, ఆయన తర్వాత వచ్చాయి. దాన్ని ఏదో రకంగా ద్వైతం చేసేద్దాం, దాన్ని ఏదో రకంగా విశిష్టాద్వైతం చేసేద్దాం, అలా చేసేద్దాం, ఇలా చేసేద్దాం అని పీకేసి లాగేసి చేశారు. ఇందాక గురువర్యులు విశ్వనాథ వారు చెప్పారే, తత్వమసి వాక్యాన్ని మసి వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి, తత్వం కంటే మసి ఎక్కువ. ఎందుకంటే మొత్తం మీద దేవుణ్ణి జీవుణ్ణి వేరు చేసేయాలి. అక్కడి నుంచి గురువు గారు ఎవరు? దేవుడికి ప్రతినిధి. మీరందరూ వచ్చి మా కాళ్ళ మీద పడాలి ఇక్కడ. ఎందుకే చేస్తారండి దేవుణ్ణి జీవుణ్ణి వేరు చేయడం? నీ అంతటి నువ్వు బాగుపడతా ఉండడం ఏ గురువుకి ఇష్టం ఉండదమ్మా. నా కాళ్ళ మీద పడు బాగుపడతావు, నా కాళ్ళ మీద పడు ఎలాగో దేవుడు కాళ్ళ మీద పడమని చెబుతాడు, నా కాళ్ళ మీద అని చెప్పడు. కానీ దేవుడు లేడు కదా, అందుకని ఈ అజ్ఞానం ఏం చేస్తాడు? గురువు కాళ్ళ మీద పడతాడు. ఇక్కడ శుభ్రంగా ఆయన పీఠం పెట్టేస్తాడు, కోట్లు వసూలు చేస్తాడు. జరుగుతున్న మాయంతా అదే, జరుగుతున్న మోసం అంతా అదే. దయచేసి గ్రహింతురుగాక, నాకు మొహమాటం లేకుండా మాట్లాడడం అలవాటు. అద్వైతం ఒక్కటే సిద్ధాంతం, శంకరాచార్య ఒక్కరే జగద్గురువు, మోసం చేసే అవకాశం లేదు. ఎక్కడో దేవుడు ఉన్నాడు, వైకుంఠంలో ఉన్నాడు, కైలాసంలో ఉన్నాడు, నువ్వు ఆయన ఆశ్రయించాలంటే వైకుంఠం కైలాసం మనకు ఎలాగో కనపడలేదు కాబట్టి ఈ వెంకటరావుని పట్టుకు ఎడుస్తాం మనం. ఇక్కడ కనపడుతున్నవాడు వీడే కదా, ఎవడు మాట్లాడుతున్నాడో వాడే వైకుంఠం. మన అజ్ఞానం అదే కదా. వాల్మీకి రామాయణం మీద మాట్లాడితే అభినవ వాల్మీకి అని బిరుదిస్తారు. నాకు ఎప్పటికీ నవ్వు వస్తుంది, ఏడుపు కూడా వస్తుంది. మాట్లాడిన వాడు వాల్మీకి అయితే రాసిన వాడు ఏం కావాలి? అదేం బిరుదు అండి? మాట రామాయణం మీద మాట్లాడితే అభినవ వాల్మీకి, మాట్లాడినవాడు వాల్మీకి. వాల్మీకి మాట్లాడా? అద్భుతంగా ఇరవై నాలుగు వేల శ్లోకాల కవిత్వం ఆయన రాస్తే మాట్లాడిన వాడికి బిరుదు కూడా పెట్టిండి, అర్థం లేనమాట. ఓవరాక్షన్ అంటే ఇదే. ఆయన అటువంటి కావ్యం రాస్తే అప్పుడు ఇయ్యి, అది కూడా రామాయణంలో ఉంటే అప్పుడు ఆలోచించు. అందుకే నాకెవరో అవధానాలు బాగా చేసే రోజుల్లో అభినవ చెల్లపిళ్ళ అని బిరుదిస్తా ఉన్నా. అసలు ఈ అభినవ ఉంటే కొడతానని చెప్పాను. చెల్లపిల్లవారు నాతో పోల్చొద్దు, నన్ను చెల్లపిల్లవారితో పోల్చొద్దు, నేను నేనే, ఆయన ఆయనే. మీ ఇష్టం వచ్చిన బిరుదించుకోండి, కానీ అభినవ చెల్లపిల్ల వద్దు నాకని చెప్పాను. అభినవ కొప్పరపు అవసరం లేదండి. వారి పద్ధతి వేరు, మన పద్ధతి వేరు. వారు ఎదుర్కొన్నవి వేరు, మేము ఎదుర్కొన్నవి వేరు. వారు పాండిత్యపరంగా ఎదుర్కొన్నారు సమస్యలని. మేము చూస్తున్నాం, మాకు ఇంగ్లీష్ పదాలు ఉర్దూ పదాలు ఇస్తున్నారు దత్తపదులు. ఇక్కడ మమ్మీ డాడీ ఆంటీ అంకుల్ హాలాహల భక్షణం చెప్పండి, ఎవడు బాబు చెబుతాడు ఇక్కడ?
డ్రాయరు బనీన్ నిక్కర చొక్క రామాయణం మీద పద్యం చెప్పండి. మరి తిరుపతి వెంకటకవుని అడగలేదు ఇలాగా. వాళ్ళది పాండిత్యపరమైన వ్యవహారం, మాది లౌకికమైన వ్యవహారం. మా కర్మకు మాకు ఇక్కడ ఇంగ్లీష్ భాష వచ్చి పడింది, ఇక్కడ దాంట్లో చూస్తున్నారు మొత్తం దత్తపదులు. ఇవన్నీ తెలుగు పదాలు చేయాలి. ఇక్కడ సంస్కృతాన్ని తెలుగు చేయొచ్చు, తెలుగును సంస్కృతం చేయొచ్చు. ఇంగ్లీషుని ఎలా చేస్తామండి? మన భాష కాదు, మన వ్యవహారం కాదు. అంచేత వారు ఎదుర్కొనేది వేరు, మేము ఎదుర్కొనేది వేరు. అంచేత బిరుదులు ఇచ్చేటప్పుడు ఆలోచించాలి, ఊరికే గొప్పగా గొప్ప బిరుదు కదా అని ఇచ్చేయకూడదు అలాగా. అంచేత అభినవ అనే శబ్దం ఉండడానికి వీలు, ఎందుకంటే వాళ్ళు మహానుభావులు అసలు అటువంటి లెక్క. అందుకని ఇక్కడ చూడండి, తద్గత్వ యద్గత్వాన నివర్తంతే తద్ధామ పరమం మమ అంటే ఆ తద్ధామ ఏమిటి? ఆయన ధామ అంటే ధామ ధామని ధామని ధామాని, తేజస్సు అని అర్థం ఉంది, ఇల్లు అని అర్థం ఉంది. జానకి తన్ మండనమేశ్వర ధామ అని కూడా అంటే ఇల్లు. తద్ధామ అంటే తత్పదార్థము యొక్క ఇల్లు. తత్పదార్థం ఒక ఇంట్లో ఉంటుందా? అయితే దానికి వాస్తు కూడా ఉండాలి. ఈశాన్యంలో దేవుడు, వాయవ్యంలో మరుగుదొడ్డీను, ఆగ్నేయంలో వంటశాల అన్నీ ఉండాలి. మరి దేవుడు ఉండే మనకి ఉన్నప్పుడు ఆయనకు ఉండదా? అంటే తద్ధామ అనగానే వైకుంఠం అని కానీ కైలాసం అని కానీ అర్థం చెప్పకూడదు. చాలామంది వ్యాఖ్యాతలు చెప్పారు, ఆయనకి ముందు చెప్పారు, ఆయనకి వెనక చెప్పారు. అందుకే మొహమాటం లేకుండా ఆ వ్యాఖ్యలన్నింటినీ శంకరాచార్య ఖండించి ఇక్కడ తద్ధామ అంటే ఏమిటో తెలుసుకోండి నాయన. తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూరయక దివీవ చక్షురాతతం. మీరంటున్న విష్ణువు యొక్క పరమపదం ఎటువంటిదంటే తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూరయక. అది పరమపదం, అది వైకుంఠం కాదు, కైలాసం కాదు. సర్వసిద్ధాంత సార సంగ్రహం అనే గ్రంథంలో ఇంకా స్పష్టంగా పెట్టేస్తారు. రేవు మామూలుగా ఉండదు. శంకరాచార్య వాక్ అంటే రేవే, చాకిరేవు పెట్టేస్తారు. పైగా ఏమంటారు తెలుసా? సర్వస్య నిత్యత్వే సావయవత్వేన సర్వత సిద్ధే వైకుంఠాదిషు నిత్యత్వమతి భ్రమయేవ మూఢబుద్ధీనామని స్పష్టంగా చెప్పారు. వైకుంఠం నిత్యం, కైలాసం నిత్యం అని వాడే మాట్లాడేవాడు మూర్ఖుడు, వాడికి సిద్ధాంతమే తెలియదు, వాస్తవం తెలియదు అన్నాడు. సర్వస్య అనిత్యత్వే, మొత్తం అంతా అనిత్యమని చెబుతున్నావు కదా, మరి వైకుంఠం ఒకటి మిగిలి ఉంటుందంటే వైకుంఠం ఏమైనా నాగార్జున సిమెంట్తో కట్టారా? నాకు అర్థం కాదు మిగలడానికి. నాగార్జున సిమెంట్ మహా సిమెంట్ దాంతో ఏమైనా కట్టారేమిటి ఇక్కడ? వైకుంఠము మన ఊహల్లోదే, కైలాసము మన ఊహల్లోదే. రమణ మహర్షిని అడిగారట, వైకుంఠం కైలాసం ఉన్నాయా అని అడిగారట. అసలు ఈ లోకం ఉందో లేదో ముందు తెలుసుకో, వాడి సంగతి తర్వాత చూద్దామని చెప్పారట. ఇది ముందు, ఇదే జగన్మిథ్య అంటుంటే దాన్ని అడుగుతావేటయ్యా అర్థం లేకుండా. ఈ జగత్తే లేదు, ఈ జగత్ ఆధారంగా అవన్నీ వచ్చాయి, దానికి ఎందుకు అవి ఎందుకు ఉంటాయి? ఆ తర్వాత తేలుద్దాం, ముందు తేల్చుకో, ఇది ఉందో లేదో తేల్చు, అది తేలుద్దాం అన్నట్టు. అంటే మనకు అసలు తెలిసిన విషయాల కంటే మనకి తెలుసు తెలియని విషయాల మీద ఎంత ఆసక్తి అంటే తెలుసుకోవడం కాదు ఇక్కడ, దాని మీదే మొత్తం దృష్టి. తెలిసిందాన్ని ఆచరించాం, తెలిసినంతవరకు ఆచరణలో పెడితే తెలియంది తెలుస్తుందండి. రామాయణం అంతా చదివేసి ఒక చిన్న చోట ఎక్కడ వాళ్ళని రాముడు చంపడం ధర్మమా? వాలి కనపడితే అడుగమ్మా, మేమేం చెప్పం, రాముడు కనపడితే అడుగు, మేము చంపలేదు కదా. ఇప్పటికదే ప్రశ్న, ధర్మ సందేహాలంటే ద్రౌపది ఐదుగురిని చేసుకోవడం ధర్మం, నేను చేసుకోలేదమ్మా, నాకేం కర్మ, ఆవిడ అడుగు.
ఇప్పుడు ఎవడు ఎన్ని చెప్పి సమర్థించుకుంటూ రావాలి? ఆ పరిస్థితులు ఎన్ని చెప్పినా కూడా ఏమైనానండి అని ఇంకా సాగతీస్తాడు ఇక్కడ. మళ్ళీ ఇంకోటి అడుగుతాడు, వాడికి నాకు ముడెడతాడు ఇక్కడ. ఆయన ఇలా చెప్పారండి, మీరు ఇలా చెప్పారండి, అసలు నేను ఇద్దరిని అడగమని ఆవిడ చెప్పాడు. మన సరదా మంది ఇక్కడ, ఎందుకంటే మనకు తగాదాలు పెట్టడం సరదా, ముళ్ళు వేయడం మనకు సరదా. అందుకని ఒకే ప్రశ్న నలుగురిని అడిగి అదన్నీ కలిపి వాళ్ళు వాట్సాప్లో పెట్టి ఇద్దరి మధ్య ఇంటూ గుర్తుపెట్టి నానా ప్రచారాలు చేస్తారు. అదే సందర్భంలో చెప్పారు, ఇదే సందర్భంలో చెప్పారు, దానికి పూర్వం ఏమిటి పర్వం ఏమిటి ఏమీ అక్కర, మనకు తగాదాలు పెట్టడం సరదా. దాని నుంచే తప్పించుకోవాలి. ఎందుకంటే మీకు కావాల్సింది జ్ఞానమా తగాదాలు పెట్టడమా? అందుకే శంకరాచార్య ఏం చెబుతున్నారంటే సర్వస్య అనిత్యత్వే, మొత్తం అంతా అనిత్యమే కదా. ఏ దృశ్యం తన్నశ్యం, వైకుంఠం కూడా ఒక దృశ్యమే కదా, కైలాసం కూడా ఒక దృశ్యమే కదా, అదృశ్యం వెళ్ళిపోవలసింది. ఎంతకాలం మనకంటే ఎక్కువ కాలం ఉండొచ్చు, అది వేరే విషయం. ఒక బిల్డింగ్ చాలా గట్టిగా కడతారు, అది వందేళ్ళు ఉండొచ్చు. బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి వంతెనలు భవనాలు ఇప్పటికీ ఉన్నాయి ఇక్కడ. మన ఇంజనీర్లు గారు కట్టిన మూడో రోజు లేచిపోతున్నాయి. మన కర్మ, మన విద్యలు అలా తగలడ్డాయి. వాళ్ళు కట్టినవన్నీ ఉండడం ఏంటి, గట్టిగా కట్టారు, అంతకంటే ఉందండి. అందుకని వైకుంఠం ఇంకా ఎక్కువ కాలం ఉండొచ్చు, ఒక కోటి సంవత్సరాలు ఉండొచ్చు, వంద కోట్లు సంవత్సరాలు ఉండొచ్చు, పోవలసిందే. మహాప్రళయంలో అన్నీ వెళ్ళిపోవలసిందే.